నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది. నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది. నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది. నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది. నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది. నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది.
నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది. నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది. నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది. నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది. నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది. నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది.
నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది. నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది. నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది. నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది. నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది. నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది.
నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది. నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది. నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది. నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది. నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది. నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది.
నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది. నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది. నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది. నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది. నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది. నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది.
నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది. నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది. నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది. నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది. నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది. నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది.
నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది. నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది. నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది. నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది. నేను చాలా అదృష్టవంతుడిని. నేను ఏ పని మొదలుపెట్టినా దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టను. నేను పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. నేను చాలా తెలివైన వాడిని. నా తెలివిని ఉపయోగించి నేను లక్షల్లో డబ్బు సంపాదిస్తుంటాను. అందుకే నేను కోటీశ్వరుడిగా ఎదుగుతున్నాను. నేను అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడతాను. నా మాటలు అందరూ ఎంతో ఆసక్తిగా వింటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తారు. నన్ను పూర్తిగా నమ్ముతారు. అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద దొరుకుతుంది.